ఇక తారాబలము చంద్రబలం పరిస్థితి. ఈరోజు హస్త నక్షత్రము రోహిణి హస్తాశ్రవణం వారికి జన్మతార అవుతుంది, మంచిది కాదు. ఆకురలు దాచేసి పని చేయాల్సి వస్తుంది ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే. మృగశిర చిత్త ధనిష్ట వారికి పరమైతార అవుతుంది. కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధరలు లాభాలు ఉంటాయి. ఆరుద్ర స్వాతి శతభిష వారికి మిత్రతార అవుతుంది. మిత్రాల్లో అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి నైజంతార అవుతుంది. ఏ పని చేసినా ఇబ్బందులే కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర సాధనతార కార్యసిద్ధి, అన్ని రకాల పనులకు కూడా విజయం సాధించవచ్చు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి ప్రత్యక్తార, ఇది మంచిది కాదు. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి. ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది, నష్టాలు ప్రమాదాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టారు. తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. అశ్విని మఖ మూల నక్షత్రం వాళ్ళకి క్షేమతార అవుతుంది. క్షేమతారలో ఏ పని చేసినా అన్ని క్షేమంగా ఉంటాయి. ముఖ్యంగా కొత్త వ్యాపారాలు ప్రారంభించినప్పుడు పెట్టుబడి పెడితే ఆ పెట్టుబడికి నష్టం ఉండదు. అలాగే కొత్త వాహనాలు కొనడానికి, ప్రయాణాలకు మరియు శస్త్రచికిత్సలకు క్షేమంగా ఉంటారు ఈరోజు చేయించుకుంటే. భరణి పుబ్బ పూర్వాషాఢ విపత్తార అవుతుంది. విచారం మంచిది కాదు. రాహు అధిపతి, చేసే పనులు మధ్యలో అయిపోతాయి, ప్రమాదాలు ధననష్టాలు ఉంటాయి. తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. పూర్తిగా ఉత్తరాషాఢ వారికి సంపత్తార, ధన విషయం కాకుండా అన్ని రకాల పనులు బాగుంటుంది. ఇక ఈరోజు మధ్యాహ్నం హస్త నక్షత్రం 1:52 తర్వాత నుంచి చిత్తా నక్షత్రం వస్తుంది. ఈ చిత్తా నక్షత్రం మృగశిర చిత్తా దృష్టి వారికి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిష వారికి పరమహితార అవుతుంది. చిన్న ప్రయత్నం పరపూర్తవుతాయి. పునర్వసు విశాఖ పూర్వభద్రకు మిత్రధార అవుతుంది. అన్ని రకాల శుభకార్యాలు సౌకర్యం ఆనందంగా ఉంటుంది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నైతంతార కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టండి. ఈరోజు వాయిదా వేసుకోండి పనులన్నీ. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి సాధనతార కార్యసిద్ధి, ఏ పని చేసినా విజయం సాధిస్తారు. అశ్విని మఖ మూలవర్ ప్రత్యక్తార, ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయండి. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి క్షేమతార అవుతుంది కాబట్టి ఈరోజు ఏ పని చేసినా కూడా క్షేమంగా ఉంటుంది కాబట్టి మంచిది. కృత్తిక ఉత్తరాషాఢ వారికి విపత్తార కాబట్టి విపత్తారలో రాహు అధిపతి, చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి, ప్రమాదాలు ఉంటాయి, ధనష్టం ఉంటుంది, గొడవలు ఉంటాయి. తప్పని పరిస్థితి అయితే బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది ఏదైనా ముఖ్యమైన పని. రోహిణి హస్తాశ్రవణ వారికి సంపత్తార, ధన విషయంలో కాకుండా అన్ని రకాల పనులు బాగుంటుంది. బుధుడు అధిపతి, కార్యానుకూలత ఉంటుంది. చంద్రబలం ఉండే రాశులు మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, మకర మరియు మీన రాశులకు.